Welcome to A R K Telugu News. Pithapuram నియోజకవర్గం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న నియోజకవర్గం. ఇక్కడ ఎవరు గెలుస్తారా అని ఎదురు చూస్తున్న ఏకైక నిజో నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ను ఓడించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగా ఒక్కో మండలానికి ఒక్కో వైసీపీ మంత్రులను నియమించింది. వారిలో మిథున్ రెడ్డి ఒక మండలానికి, దాడిశెట్టి రాజా మరొక మండలానికి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మరొక మండలానికి, కురసాల కన్నబాబు మరొక మండలానికి నియమించింది. వీరందరినీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలకు ఇన్ఛార్జీలుగా నియమించింది. ఇది అలా ఉంటే ముద్రగడ పద్మనాభంను కూడా రంగంలో దింపి కాపు నాయకులతో మాట్లాడిస్తుంది. పవన్ ఓడించాలని ముద్రగడ పద్మనాభం చెప్పడం కాపుల్లో కొంతమందికి రుచించడం లేదు. పిఠాపురంపై పీపుల్స్ పల్స్ అనే సర్వే సంస్థ ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో పిఠాపురంలో ఏ పార్టీ గెలుస్తుందని సర్వే చేసింది. మొత్తం పంతొమ్మిది వందల ఆరు శాంపిల్స్ తీసుకుని ఈ సర్వే నిర్వహించింది. జెండర్ వైజ్ చూస్తే యాభై మూడు పాయింట్ ఎనిమిది శాతం మగవారిని, ఆడవారిని నలభై ఆరు పాయింట్ రెండు శాతం శాంపుల్స్ తీసుకుని ప్రశ్నించగా, మగవారు పిఠాపురం నియోజకవర్గంలో అరవై రెండు పాయింట్ ఒక శాతం, అలాగే ఆడవారు యాభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఆడవారు పవన్ కళ్యాణ్కు ఓటేస్తామని తెలియజేశారు. అలాగే కులాల వైజ్గా చూస్తే బీసీలో ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం, ఓసీలో నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఓటర్స్ శాంపుల్స్ తీసుకోగా వారిలో బీసీలు యాభై ఎనిమిది శాతం పవన్ కళ్యాణ్కి ఓటేస్తామని, ఓసీలు అరవై ఐదు శాతం పవన్ కళ్యాణ్కి ఓటేస్తామని తెలియజేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మైనార్టీలో మాత్రం కొంచెం వైఎస్ఆర్సీపీ వరకు కొంచెం మొగ్గు ఉంది. పార్టీల వారీగా ఎవరికి ఎంత శాతం ఓట్లు వస్తాయంటే ఈ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం, టీడీపీ janasena బీజేపీ కూటమికి అరవై పాయింట్ మూడు శాతం, కాంగ్రెస్కు మూడు పాయింట్ మూడు శాతం, ఇతరులకు మూడు పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తాయని ఈ సర్వే తెలియజేసింది. ఈ సర్వే ప్రకారం యాభై వేలు పైసలకు మెజార్టీతో టీడీపీ janasena బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేసింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.